అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కొత్తగా అయితే బిజినెస్ స్టార్ట్ చేశాను కదా, మీరు అందరికీ తెలిసే ఉంటుంది. ముందు వీడియోలో మీరు చూడకపోతే చూడండి, నేను అందులో వీడియో క్లారిటీగా చెప్పాను అనమాట. ఈరోజు చిన్న vlog అయితే షూట్ చేశాను. ఈరోజు జస్ట్ నా డైలీ లైఫ్ రొటీన్ vlog అనమాట. చాలా విషయాలు మాట్లాడుకుందాం ఈ వ్లాగ్లో. నేను ఎందుకు బిజినెస్ స్టార్ట్ చేశాను, ఎక్కడ స్టార్ట్ చేశాను, అసలు నాకెంత ప్రాఫిట్ వస్తుంది, ఎలా ప్రమోషన్ వచ్చింది నాకు, మళ్ళీ శారీ ప్లస్ బిజినెస్ ఎలా నడుస్తుంది అనేసి అయితే ఇటు హౌస్ వైఫ్ని ఇంటిని ఎలా చూసుకుంటున్నాం అయితే ఫుల్ క్లారిటీ అయితే మన వీడియోలో మాట్లాడుకుందాం. అందరికీ నమస్కారం. ఇంకా మన ఛానల్ ఏమైనా సరే కొత్తగా చూస్తే ప్లీజ్ కొంచెం సపోర్ట్ చేయండి. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకండి. చాలా మంచి ఇన్ఫర్మేషన్ అయితే వీడియో ఉంటుంది. ఫస్ట్ నుంచి ఎండింగ్ వరకు చూసే వాళ్ళకైతే thank you so much. అలాగే చివరిగా చూసే ముందు ఒక లైక్ ఇవ్వండి. లైక్ అనేది నాకు చాలా బూస్టప్గా ఉంటుంది. ఈరోజు నా ఎర్లీ మార్నింగ్ పూజ అనమాట. 6 లోపల నా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. అలాగే నా మార్నింగ్ రొటీన్ పిల్లలకు హడావిడిగా అయితే పిల్లల కోసం బ్రేక్ఫాస్ట్ అండ్ మిల్క్ ఇలా వంటకైతే ప్రిపేర్ చేస్తున్నా. ఈరోజు కర్రీ అయితే బీరకాయ కర్రీ, బీరకాయ పప్పు అండ్ దోశ, చట్నీకి అయితే టమాటా చట్నీ, రైస్ అయితే అనుకున్నాను. అది ప్లాన్ చేసుకుని అక్కడ పెట్టుకున్నాను అనమాట. ముందుగా అయితే హాట్ వాటర్ అయితే హీట్ చేసుకొని ఒక గ్లాస్ వాటర్ తాగేసాను. తర్వాత టీ పెట్టేసుకొని పాలు ఒక దగ్గర పెట్టేసుకుని అయితే వర్క్ అయితే స్టార్ట్ చేస్తాను. ఇక నడుస్తూ ఉంటుంది. ఆడవాళ్ళకు ఖాళీగా కూర్చొని టీ తాగేంత టైం కూడా ఉండదు, ఎందుకంటే మార్నింగ్ అంతా బిజీగా ఉంటాం మన షెడ్యూల్స్. ఇప్పుడైతే vlog చెప్పాను కదా, నా శారీస్ బిజినెస్ కొంచెం సపోర్ట్ చేయండి అందరూ. ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలా చిన్న ఛానల్ నాది, చాలామంది సపోర్ట్ చేయట్లేదు, చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేయట్లేదు అనమాట. కొంచెం సపోర్టింగ్గా ఉంటుంది, చెయ్యండి ప్లీజ్. అలాగే కొంచెం ఎంకరేజింగ్గా ఉంటుంది నాకు, కొంచెం లైక్ ఇవ్వండి. నేను ఈ శారీ బిజినెస్ ఎందుకు చేద్దామని అనుకుంటున్నాను అంటే నాకు ఇంకా యూట్యూబ్ నుంచి అయితే ఇన్కమ్ సోర్స్ అయితే రాలేదు, అంటే వాచ్ అవర్ అనేది కంప్లీట్ కాలేదు. అది వచ్చేలోపు నాకు ఇంకా చాలా టైం పట్టట్లేదు అనేసి అని నేను ఈ శారీ బిజినెస్ అయితే స్టార్ట్ చేశాను. మా ఆయన ఉండి చేస్తాను అంటే సరే నీ ఇష్టం చేసుకో, నేనేమనను. ప్రాఫిట్ అయితే నేను ఇప్పుడైతే ఏం ఇవ్వలేను, ఇప్పుడు మనకు బడ్జెట్ అంత నిల్గా ఉందన్నమాట. అందుకోసం ఏం చెప్పాడంటే తనని చెప్పలేదు, నేనే యాక్చువల్లీ ఇక్కడ మాకు తెలిసిన వాళ్ళ షాప్ ఒకటి ఉందన్నమాట. ఆ అంకుల్ అయితే ఆంటీ, తన ఆంటీ అయితే లేదు, తను 1 ఇయర్ బ్యాకే చనిపోయింది. ఆంటీ నడిపేది షాపు, ఇప్పుడు అంకుల్ నడుపుతున్నాడు. ఎక్కువగా సేల్స్ అవ్వట్లేదు అనమాట వాళ్ళ దగ్గర. అలాంటప్పుడు నేను ఏం చేశానంటే కొంచెం ఆంటీ అంకుల్ ఉన్నప్పుడు బిజినెస్ మంచిగా రన్ అవుతున్నప్పుడు నన్ను వర్క్కి రమ్మన్నారు. నేనైతే వర్క్కి వెళ్ళలేదు, ఎందుకంటే అప్పుడు నాకు పిల్లలను చూసుకోనికి నాకు టైమింగ్ అయితే సరిపోలేదనమాట. మార్నింగ్ ఆఫ్టర్నూన్ పిల్లల్ని తీసుకెళ్ళడం తీసుకురావడం, స్కూల్కి దగ్గరలో ఉంది అప్పుడు పిల్లలకు ఇబ్బంది అనమాట. ఇప్పుడేమో పిల్లలు వాళ్ళంతలో వాళ్ళే వెళ్తున్నారు కదా, ఆటో మాట్లాడాం కాబట్టి నేనైతే మళ్ళీ పిల్లలను తీసుకురావట్లేదు. అందుకోసం వెళ్దాం అనేసి అని అనుకొని ఒకరోజు వర్క్ ఖాళీగా ఉంటుంది కదా, ఇంట్లో బోర్ కొడుతుంది కదా, యూట్యూబ్ ఎలాగో పార్ట్ టైంగా వర్క్ చేస్తున్నాను, ఇది కూడా కొంచెం ప్రాఫిట్గా ఉంటుందని అనుకొని షాప్కి వెళ్ళినప్పుడు అడిగాను. అయితే నాకు కూడా బిజినెస్ అవ్వట్లేదు, ఒకవేళ నీకు యూట్యూబ్ ఛానల్ ఉందన్నావు కదా, అందుకోసం నీ బిజినెస్ అందులో పెట్టేసి కొంచెం సపోర్టింగ్గా ఉంటుంది కదా, మనకు కూడా సేలింగ్ అయిపోతుంది, చాలా తక్కువ ప్రైస్లోనే ఉంటాయి కదా, మన క్వాలిటీ కూడా బాగుంటుంది కదా అనేసి అని అంకుల్ అయితే అనుకొని మేమిద్దరం అనుకుని అయితే అంకుల్ నేను అనుకొని ఛానల్ అయితే ఇప్పుడు వీడియోస్ అయితే పెడుతున్నాను. ఒక 2-3 లైవ్స్ అయితే చేశాను, 3 లైవ్స్ అయితే చేశాను. కానీ లైవ్లలో సిగ్నల్ ప్రాబ్లం వల్ల అయితే క్లారిటీగా కనబడట్లేదు. ఒక 2 షార్ట్స్ అయితే నేను పెట్టాను, కానీ ఒక్కొక్కటే షార్ట్ అప్లోడ్ చేశాను. అది కూడా ఇంకా రీచింగ్ వెళ్ళలేదు. ఎందుకంటే ఏదైనా సరే పెట్టంగానే రాదు కదా మనకు సక్సెస్ అనేది, కొంచెం ఎవరో ఒకరు సపోర్ట్ చేస్తారు నిదానంగా అనేసి అని అనుకుని స్టార్ట్ చేశాము. నిన్నైతే ఒక vlog అయితే తీశాను, మీరు చూసే ఉంటారు నిన్నటి వీడియోలో అయితే. మీకు ఎలా ఉందో చెప్పండి. అంటే స్టార్టింగ్ ప్రైస్ మరి 10,000, 3,000, 4,000 అయితే ప్రైస్ అయితే శారీస్ పెట్టలేదు కదా పట్టు శారీస్ అయితే. అందుకే స్టార్టింగ్ నిదానంగా అయితే 300, 200, 150 శారీస్ అయితే చూపిద్దామనేసి అనుకొని అయితే నేను 300 శారీస్, 600, 500 అయితే శారీస్ అయితే చూపిస్తున్నాను. మీకు రోజు ఒక వన్ షార్ట్లో పెడతాను. మళ్ళీ వ్లాగింగ్ అంటే వ్లాగింగ్ చెప్పండి, మీకు ఎలా కావాలంటే అలా పెడతాను. డెఫినెట్గా అయితే ఒక మేబీ 12కి అయినా లైవ్ అయినా ప్రొవైడ్ చేస్తాను. ఎందుకంటే ఆఫ్టర్నూన్ 12కి అయితే ఖచ్చితంగా లైవ్ వస్తుంది. 12:30 లోపల మీకు లైవ్ కావాలి, లైవ్లో అయితే వచ్చైనా సరే చూసుకోవచ్చు. మీకు ఏది కావాలన్నా సరే ఆన్లైన్లోనండి. చాలా తక్కువ ప్రైసు, క్వాలిటీ అయితే మీరు అసలు కాంప్రమైజ్ అవ్వని అవసరం లేదు, అంత బాగుంటుంది క్వాలిటీ. నేను ఆల్రెడీ ఆంటీ ఉన్నప్పుడు ఒక 4-5 శారీస్ తీసుకున్నాను. మీకు ఆల్రెడీ అవి నా వీడియోస్లో మీరు చాలాసార్లు చూసే ఉంటారు. కానీ మీకు అవి నేను ఇక్కడ తీసుకున్నాను అయితే నేను వ్లాగింగ్ అప్పుడు చేయలేదన్నమాట. నాకు తొందర ఎక్కువ కదా, నేను వ్లాగ్స్ అప్పుడు తీయను, ఒక్కొక్కసారి మర్చిపోతుంటాను. కొంచెం సపోర్టింగ్ చేయండి. ఫ్రీ షిప్పింగే అండి, తీసుకోండి, చాలా బాగుంటాయి శారీస్. ఎవరైనా సరే కొత్తగా చూస్తే నా ఛానల్ని, చిన్న చిన్న ఛానల్స్ని సపోర్ట్ చేస్తేనే కదా మాలాంటి వాళ్ళకి కొంచెం ఎంకరేజింగ్గా ఉంటుంది. యూట్యూబ్ నుంచి మనీ రానికి ఇంకొంచెం టైం పడుతుంది. ఆలోపు ఇదైనా ఇన్కమ్ సోర్స్ బాగుంటుంది. ఈ టైంలో వినాయక చవితి టైంలో అయితే స్టార్ట్ చేసాము, ఆఫర్ కూడా పెట్టామన్నమాట. 600 ఉంటే 3+3 అంటే 1+1 ఆఫర్ అనమాట. ఆ టైప్లో అయితే ఆఫర్స్ పెట్టాము. ఈరోజు లైవ్లో, రేపటి నిన్నటి లైవ్లో అయితే మీరు చూస్తే ఉంటే మీకు అర్థమైపోయి ఉంటుంది. మొత్తం ఆఫర్ల మీద అయితే లైవ్ అయితే నడిచిందనమాట. చాలా వరకు కూడా సేలింగ్ అవుతూ ఉన్నాయి ఇప్పుడిప్పుడే. దీపావళి ఇప్పుడు దసరా వస్తుంది, మళ్ళీ అలాగే వినాయక చవితి కూడా మంచిగా సేల్ అవుతుందని ఒక పాయింట్ ఆఫ్లో అనుకొని మేమైతే సేలింగ్ పెట్టాము. ఇంకా మీకు మంచి మంచి కలెక్షన్ కావాలంటే డెఫినెట్గా పోను పోను మంచి మంచి వీడియోస్లలో అయితే నేను చూపిస్తాను. కొంచెం సపోర్ట్ చేయండి. చాలామంది సపోర్టింగ్ చేయట్లేదు, ఎందుకంటే పెద్ద ఛానల్స్ వాళ్ళని సపోర్ట్ చేస్తారు. చిన్న ఛానల్ వాళ్ళంటే అంత చీప్గా ఎందుకు ఫేస్ వాల్యూ లేకనా, లేకపోతే ఏమన్నా మా దగ్గర ఏం లోపం ఉందని డిఫరెంట్ తెలియదు. మేబీ అది టైం రావాలి, లక్ అనేది ఒకటి ఉంటుంది కదా, మేబీ దానికోసమే మేము కూడా వెయిట్ చేస్తున్నాము. అంతే, తొందరపడి అయితే ఏమీ చేయట్లేదు, నిదానంగా ప్రధానంగానే వెళ్తున్నాము. కొంచెం సపోర్ట్ చేస్తే, ఒకరిద్దరు ఇంకా సపోర్ట్ చేస్తే బాగుంటుంది ఒక పాయింట్ ఆఫ్ అంతే అండి.
శారీస్ గురించి అయితే అంతే. ఇక పిల్లలు అయితే మార్నింగ్ వెళ్తున్నారు కదా, మార్నింగ్ 9కి వెళ్ళారంటే మళ్ళీ 4:30 దాకా ఖాళీగా ఉంటున్నాను కాబట్టి ఈ బిజినెస్ అయితే ఎంచుకున్నాను. అలాగే నా డైలీ లైఫ్ రొటీన్స్ వ్లాగ్స్ కూడా వస్తూ ఉంటాయి అప్పుడప్పుడు. అలాగే శారీస్ కలెక్షన్స్ కూడా వస్తూ ఉంటాయి. మీకు ఏది నచ్చినా సరే నా ఛానల్ కొంచెం విజిట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. శారీస్ కూడా తీసుకోండి, చాలా మంచి కలెక్షన్స్. మీరు ఏ కలెక్షన్స్ అడిగినా సరే తొందరలో అయితే మీకు అన్ని రివ్యూ ఇస్తాను.
డైలీ 12:30 1కి అయితే లైవ్ వస్తాను. వెంటనే అందులో లైవ్లో అయితే మీరు చూసి మీకైతే తీసుకోండి, ఆర్డర్ తీసుకోండి. ఇక్కడ నా వ్లాగింగ్ విషయానికి వస్తే నా డైలీ లైఫ్ స్టైల్ vlog అనమాట. ఈరోజైతే homemade నెయ్యి అయితే చేశాను. 1 వీక్ అవుతుంది నెయ్యి అయితే చేయలేదు. మీరు ఎంతమంది నెయ్యి ఇష్టపడతారో నాకు కామెంట్ చేయండి. నాకైతే నెయ్యి అంటే అంత పిచ్చి అనమాట. మీరు ఆల్రెడీ చూసే ఉంటారు, నేను దోశకైతే నెయ్యే వాడతాను, చపాతీకి నెయ్యి, ఇడ్లీకి నెయ్యి, అన్నంలోకి నెయ్యి, అన్నిటికీ నెయ్యి. మా ఇంట్లో నెయ్యి అంత ఫేవరెట్ అనమాట. ఆల్రెడీ ఆల్మోస్ట్ 250 గ్రామ్స్ డబ్బాలో అయితే ఒక 100 గ్రామ్స్ తక్కువ అయితే నిండిందనమాట. అంత పావు లీటర్ దగ్గర తక్కువ ఉంది కొంచెం. చూసారా వీడియో ఎలా ఉందో లైక్ చేయండి. అలాగే ఎండ్ వరకు చూసినందుకు thank you. అలాగే కామెంట్ చేసినందుకు.